హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి జై. శ్రీల ప్రభుపాదుల వారు రాసిన చిన్న పుస్తకాలలో ఒకటి అయిన జనన మరణాలకతీతంగా అనే పుస్తకాన్ని చదవడం ప్రారంభిస్తున్నాము. మొదటి అధ్యాయం మనం ఈ శరీరాలము కాము. ఎవరైనా ఈ శరీరం మరియు తాను భిన్నమనే తమ స్వరూపాన్ని గ్రహించడమే ఆత్మ సాక్షాత్కారానికి మొదటి మెట్టు. మరణాన్ని దాటి ఆవల ఉన్న ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ప్రవేశించాలనుకునే వారెవ్వరికైనాను నేను ఈ శరీరము కాను అని మాటల్లో చెప్తే సరిపోదు, దానిని వాస్తవంగా అనుభూతి చెందాలి. ఇది ఆరంభంలో కనిపించినంత సులభం కాదు. మనం ఈ శరీరాలము కాకపోయినా శుద్ధ చైతన్యమే అయినా ఏదో విధంగా ఈ శరీరం అనే వస్త్రాలచే బంధించబడ్డాము. నిజంగా మనం మృత్యువును అతిక్రమించి ఆనందాన్ని, స్వేచ్ఛను పొందాలనుకుంటే మనం మన నిజస్థితి అయిన శుద్ధ చైతన్యంలో నెలకొనాలి. మనం ఇప్పుడు చదివిన వాటిలో తెలుసుకున్న విషయాలు ఏంటంటే, ఆత్మ సాక్షాత్కారానికి మొదటి మెట్టు ఏమిటి అని, మనం మన నిజస్థితి అయిన శుద్ధ చైతన్యాన్ని ఎలా నెలకొల్పాలి అని, మనం ఏ విధంగా బంధించబడ్డాము అనే విషయాలను మనం తెలుసుకున్నాము. హరే కృష్ణ.